అందరికీ నమస్తే, welcome to S ten news. నేను జర్నలిస్ట్ శంకర్. ఈరోజు టాపిక్ ఏంటంటే పేపర్లో వచ్చినటువంటి ఒక వార్త పైన విశ్లేషణ చేద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన వార్త, ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరి గుట్టకు సంబంధించినటువంటి వార్త. వార్తా పేపర్లో వచ్చినటువంటి ఒక స్టోరీ పైన మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. అయితే ఏంటంటే ఆ వార్త వార్తా పేపర్లో వచ్చింది, నారసింహ ఇదేం కర్మ అని ఒక టైటిల్ తోటి వార్త ప్రచురం ప్రచురణ చేయడం జరిగింది. అయితే ఏంది, ఆలయ ప్రతిష్టపై అవినీతి మచ్చ, భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్న ఆలయ అధికారుల వ్యవహారం, ఏళ్ల తరబడి ఇక్కడే తిష్టా వేసి తప్పించుకు తిరుగుతున్న కొంతమంది అధికారులు, సిబ్బంది, పదిహేను ఏళ్లుగా భర్తీ భర్తీ చేయని పాలక మండలి, తిరుమల తరహాలో కమిటీ ఏర్పాటు ఊసెత్తని సర్కారు, సమీక్షలకే పరిమితం, నెరవేరని సీఎం అభయం. ఆ ఇది ఇక్కడ ఏం జరిగిందంటే ఆలయ ప్రతిష్టపై అవినీతి మచ్చ. ఈ మధ్యకాలంలో యాదగిరి గుట్టకు సంబంధించిన ఆ, ఒక ఉన్నతాధికారులు అవినీతి అవినీతితో ఏసీబీ కూడా దొరకడం జరిగింది, ఆ, లంచం తీసుకుంటూ. అయితే గాడి తప్పిన ఆలయ పాలన, ప్రపంచ స్థాయి ఆధ్యాత్మిక క్షేత్రంగా రూపుదిద్దుకుంటున్న నారసింహ నరసింహస్వామి కొలువైన యాదాద్రి దివ్యక్షేత్రం అప్రతిష్ట అప్రతిష్టను మూటగట్టుకుంటోంది. ఆలయంలో వెలుగు చూసిన ఇటీవలి పరిణామాలు దేవస్థానం పవిత్రత, భక్తుల మనోభావాలను దెబ్బతీసేవిగా ఉన్నాయి. పదిహేనేళ్లుగా ఇక్కడ పాలకవర్గం లేకపోవడం, దీర్ఘకాలంగా ఇక్కడే తిష్టా వేసిన అధికారులు, సిబ్బంది మూలంగా విమర్శలు, వాళ్ళ మూలంగా చాలా విమర్శలు వస్తున్నాయట. గత పదిహేను ఏళ్ల నుంచి అధికారులు చాలా డిపార్ట్మెంట్ల వాళ్ళు ఇక కలర్ ఆడికెళ్ళి వాళ్ళు పాతకపోయారు గుట్టల, వాళ్ళ మూలంగా కొంతమంది సిబ్బంది మూలంగా ఆలయ ప్రతిష్టకు విమర్శలు వస్తున్నాయి. నెక్స్ట్ రెండో పేజీలో ఉంది, చూడండి పూర్తి వార్త. వెంటనే బయటపడుతున్న అవినీతి ఆరోపణల వ్యవహారాలు దేవస్థానం అభివృద్ధికి ప్రతిబంధకంగా మారుతున్నాయి. అవి ఎంతలా అంటే ఆలయ సందర్శనకు వచ్చే నరసింహస్వామి భక్తులు విరాళాలు ఇచ్చేందుకు కూడా సంకోచించేలా మారాయి. ఇప్పుడు ఈ వ్యవహారం అంతా చూస్తే భక్తులు దేవాలయం కోసం, టెంపుల్ కోసము యాదాద్రి క్షేత్రానికి కొంత విరాళాలు ఇస్తారు, కోట్ల లక్షల ఎవరి సొమ్మతకు వాళ్ళు ఇచ్చిపోతుంటారు. వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారట ఈ పరిణామాలు దృష్టిలో పెట్టుకొని విరాళాలు ఇవ్వాలంటే. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలోనే యాదాద్రి క్షేత్రానికి ఐఏఎస్ అధికారిని ఈఓగా నియమించిన ప్రభుత్వం పాలక మండలిని చేయకపోవడంతో అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒక టెంపుల్ కు ఈవోగా ఒక ఐఏఎస్ అధికారి హోదా ఉన్న అధికారిని నియమించారు. కానీ పాలక మండలి లేకపోవడం వల్ల ఆ అడ్మినిస్ట్రేషన్ లో ఉన్న టెంపుల్లో ఉన్న అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారట. భక్తుల నుంచి విమర్శలు వచ్చే నిర్ణయాలు తీసుకుంటూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఆలయ సిబ్బంది పనితీరు ఉందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుందట. ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు సిబ్బంది. ప్రపంచ స్థాయి ఆధ్యాత్మిక క్షేత్రంగా రూపుదిద్దుకుంటున్న పంచనారసింహస్వామి కొలువైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రస్తుతం అప్రతిష్టను మూటగట్టుకుంటుంది. ఇటీవల వెలుగు చూసిన పరిణామాలు ఈ పవిత్ర స్థల పౌరాణికత, భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీసేలా మారాయి. గాడి తప్పిన ఆలయ పాలన. దశాబ్దాల చరిత్ర గల యాదాద్రి దేవస్థానం రాష్ట్ర విభజన తర్వాత ప్రత్యేక అభివృద్ధి ప్రాజెక్టుగా రూపుదిద్దుకుంది. కానీ పాలనలో గాడి తప్పింది. భక్తులకు సేవ చేయాల్సిన సిబ్బంది తమ స్వార్థ ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇస్తున్నారనే ఆరోపణలు కూడా ఎక్కువయ్యాయి. కరెక్ట్, ఇది వాస్తవం. ఎందుకంటే సిబ్బంది పైన గుట్ట పైన చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు ఉన్నారు. మొత్తం బ్రోకర్లు ఎక్కువ తయారని కూడా భక్తులు పోయేసిన వాళ్ళు చెప్తున్నారు. మొత్తం సరే, అది కొంత విమర్శలు వస్తున్నాయి. అయితే ఎంత దారుణంగా ఉందంటే పైన గుట్ట పైన రీసెంట్ గా ఒక భక్తుడు ఒక విఐపి పోయొచ్చా అని చెప్పిండు నాకు. పైసలు ఇస్తేనే మంచిగా దేవుని దగ్గర తీసుకుపోతున్నట. పైసలు ఇవ్వకుండా ఎవరన్నా ప్రజాప్రతినిధి వారను ఇంకా అదర్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని పోతే వాళ్ళను ఆ లైన్లో వెళ్ళిపోండి మీరని పంపిస్తున్నారట. జస్ట్ ఆ దేవుని దగ్గర పోయి దండం పెట్టుకుని రావాలి. అదే డబ్బులు ఇస్తేనేమో దేవుని లోపలికి తీసుకుపోయి అయ్యగారితోని మంచిగా ప్రత్యేక పూజలు చేపించి అన్ని అన్ని కైంకర్యాల దగ్గర ఉండి చేపిస్తున్నారట. ఇది ఒక విమర్శ భక్తులు చెప్తున్నారు బయట. అవినీతి మచ్చలు. ఇటీవల వెలుగులోకి వస్తున్న ఆర్థిక అక్రమ ఆలయ ప్రతిష్టను ఆర్థిక అక్రమాలు ఆలయ ప్రతిష్టను చెడగొడుతున్నాయి. భక్తుల విరాళాల వినియోగంలో పారదర్శకత లేకపోవడం, కాంట్రాక్టుల కేటాయింపుల్లో అవకతవకలు, నిత్యార్చన సరఫరాలు అవినీతి వంటి ఆరోపణలు ఒకటే కాదు అనేకం ఉన్నాయి. ఇక్కడే తిష్టా వేసిన అధికారులు, పదేళ్లకు పైగా ఒకే చోట పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది ఆలయాన్ని తమ సొంత ఆస్తిలా భావిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భక్తుల ఫిర్యాదులు, ఆందోళనలు పెరిగినా చర్యలేమి తీసుకోకపోవడం పరిస్థితిని మరింత దిగజారుస్తుంది. చాలా డిపార్ట్మెంట్ల ప్రోటోకాల్ ఇంకా తదితర అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో పదేళ్లకు పైన పనిచేస్తున్న అధికారులు వాళ్ళను అక్కడి నుంచి వేరే టెంపుల్ కు ట్రాన్స్ఫర్ చేసినా మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని డిప్యూటేషన్ పని నుంచి మళ్ళీ ఆనే కూర్చున్నారు. చాలా మంది నాకు తెలుసు ఓవరాల్. పదిహేనేళ్ళుగా భర్తీ కాని ట్రస్ట్. తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరిగా యాదాద్రి ఆలయానికి కూడా ఒక పాలక మండలి అవసరం ఉందని పలుమార్లు సూచనలు వచ్చినా ప్రభుత్వం ఇప్పటి వరకు దానిని ఏర్పాటు చేయలేదు. దాంతో అధికారులే పాలకులుగా వ్యవహరిస్తూ ఇష్టారాజ్యంగా తీర్మానాలు తీసుకుంటున్నారని విమర్శలు కూడా వస్తున్నాయి.
నెరవేరని సీఎం అభయం. ముఖ్యమంత్రి పలుమార్లు యాదాద్రి అభివృద్ధిపై సమీక్ష నిర్వహించి భక్తుల సౌకర్యాలు, పారదర్శకతపై దృష్టి పెట్టాలని ఆదేశించినా ఆ మార్పు కనిపించడం లేదు. సమీక్షలతోనే పరిమితమైపోయిన పాలన. భక్తుల ఆశలు నెరవేరలేదు. గత సంవత్సరం నవంబర్ ఎనిమిదిన యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం అభివృద్ధిపై జరిపిన సమీక్షా సమావేశంలో త్వరలోనే పాలక మండలి ఏర్పాటు చేయనున్నట్లు, అందుకు అవసరమైన సమగ్రమైన ప్రణాళికలను రూపొందించాలని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి తన పుట్టినరోజున స్పష్టమైన హామీ ఇచ్చిన నేటికి కార్యరూపం దాల్చలేదు. లాస్ట్ ఇయర్ నవంబర్ ఎనిమిదిన సీఎం రేవంత్ రెడ్డి ఆ, ఈ హామీ ఇచ్చాడు పుట్టినరోజు సందర్భంగా. ఇప్పటిదాకా దాని కార్యరూపం కూడా దాల్చలేదు. భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. పది మంది భక్తులు స్వామి దర్శనం కోసం వెళ్లి తిరిగి మళ్లీ విరాళం ఇవ్వడంలో ఆలోచనలో పడుతున్నారు. దేవుడు ఒకటే పవిత్రుడు, కానీ దేవాలయం నిర్వహణ మాత్రం అపవిత్రమైపోతుందని పలువురు భక్తులు మండిపడుతున్నారు. యాదాద్రి తెలంగాణ ఆధ్యాత్మిక గౌరవానికి ప్రతీకగా నిలవాల్సిన క్షేత్రం, కానీ అవినీతి నీడలు దానిపై పడితే ఆ ప్రతిష్టే చెరిగిపోతుంది. దేవస్థానం పాలనలో మార్పు కోసం భక్తులు ఎదురు చూస్తున్నారు. నరసింహుడే కాపాడాలని అనుకుంటున్నారు. ఇక ఆ నరసింహస్వామి కాపాడాలి మరి. ఇక ఆ సిబ్బంది, ఆ అధికారుల పనితీరు ఆ విధంగా ఉంది. భక్తులు తీవ్ర విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారు. పైన బ్రోకర్లు ఎక్కువైపోయారు. ఇది పరిస్థితి, యాదగిరిగుట్ట మీద ఉన్నటువంటి పరిస్థితి. వార్తా పేపర్లో వచ్చిన వార్త పైన ఈ రోజు విశ్లేషణ ఇది. రేపు మరొక విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. Please subscribe S ten news channel. నమస్తే.